యోగా ఆరోగ్య జీవనానికి దివ్య ఔషధం. ప్రతిరోజు ఒక గంట యోగా చేయటం ద్వారా అనారోగ్యాలను దూరం చేసుకోవచ్చు. మారుతున్న జీవనశైలి, కొత్త వ్యాధుల మధ్య ఆరోగ్యాన్ని కాపాడుకోవటం అవసరం. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి యోగక్షేమం కార్యక్రమంలో యోగా ప్రయోజనాలను పంచుకుంటుంది. ఈరోజు సీనియర్ సిటిజన్లకు యోగా ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. వృద్ధాప్యంతో శరీరం నీరసించి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కానీ యోగా సాధనతో ఈ సమస్యలను దూరం చేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. Yadadri భువనగిరి జిల్లా భువనగిరిలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ గురువు రవిశంకర్ మార్గదర్శకత్వంలో యోగా శిక్షణ ఇస్తోంది. మొదటి ఇరవై మందితో ప్రారంభమైన ఈ శిక్షణలో ఇప్పుడు రోజు రెండు వందల మంది పాల్గొంటున్నారు. రెండు వేల మందికి పైగా యోగా నేర్చుకుని ఇళ్లలో కూడా సాధన చేస్తున్నారు. ప్రతిరోజు యోగా చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని సంస్థ తెలిపింది. రిటైర్డ్ తహసీల్దార్ మోహన్ రెడ్డి దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ యోగా వల్ల తనకు బీపీ, షుగర్ వంటి సమస్యలు రాలేదని చెప్పారు. తాను నిత్యం యోగా చేయటం వల్ల ఆరోగ్యంగా ఉన్నానని చెప్పారు. ప్రతి ఒక్కరూ రోజూ యోగా చేయాలని సూచించారు.
యోగా వలన చాలా ఉపయోగం ఉంటుంది. అందరూ కూడా అందరూ కూడా భారతదేశంలో అందరూ కూడా యోగా దినోత్సవం నాడు యోగా పార్టిసిపేట్ కావాలని కోరుతున్నాను. ఫుడ్ మంచిగా తీసుకుంటున్నాను, నిద్ర పడుతుంది, జీర్ణం అవుతుంది, మంచి నాకు మంచిగా అనిపిస్తుంది.
టీచర్ రవి మాట్లాడుతూ ఒత్తిడితో కూడిన జీవితంలో మానసిక, శారీరక చురుకుదనం కోసం యోగా తప్పనిసరని తెలిపారు. కల్తీ ఆహారం తీసుకుంటున్న నేటి రోజుల్లో ఆరోగ్యంగా జీవించడానికి యోగా అవసరమని అన్నారు.
నేను గత పదిహేను సంవత్సరాల నుంచి శ్రీ శ్రీ రవిశంకర్ గారు స్థాపించిన ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థలో వాలంటీర్లుగా మరియు టీచర్గా నా శిక్షణ పూర్తి చేసుకుని నేను భువనగిరిలో కొందరికి యోగా, ధ్యానం మీద శిక్షణ ఇస్తున్నాను. నేను ఈ శిక్షణ ద్వారా ఒత్తిడి నుంచి దూరం అయ్యాను. ప్లస్ బీపీ, షుగర్ రాకుండా కాపాడుకోగలిగాను. కొంచెం వెయిట్ ఎక్కువగా ఉండేది, అది తగ్గించుకోగలిగాను. ఇప్పుడున్న సమాజం ఎలా ఉందంటే వయసుతో నిత్యం లేకుండా అందరూ ఒత్తిడితో ఉన్నారు. ఒత్తిడి నుంచి దూరం కావాలంటే అతి సులువైన మార్గం ధ్యానం, మెడిటేషన్ ద్వారా మనం విముక్తి పొందొచ్చు.
సీనియర్ సిటిజన్ సతీష్ రోజూ యోగా చేయటం ద్వారా ఆరోగ్యవంతమైన జీవనం సాధ్యమని చెప్పారు. మరో సీనియర్ సిటిజన్ మనోహర్ యోగా వల్ల స్థూలకాయం, కీళ్ల నొప్పులు తగ్గి పది కేజీల బరువు తగ్గానని, ఆరోగ్యంగా ఉన్నానని తెలిపారు.
ఆర్ట్ ఆఫ్ లివింగ్ దాంట్లో నేను రెగ్యులర్గా కంటిన్యూగా రావడం జరుగుతుంది. అంతకుముందు కింద కూర్చోవడానికి కొంచెం కాలు నొప్పులు అనేది కొంచెం లిగమెంట్ ప్రాబ్లం ఇట్లా ఉండే, అది కొంచెం మ్యాక్సిమం పోయింది.
డే రోజు కూడా గంటన్నర కూర్చొని సాధన చేస్తున్నాను. అందరికీ ఇది ఒక పాఠశాలలో కూడా సబ్జెక్టుగా చేస్తే శారీరక మానసిక రుగ్మతలన్నీ కూడా దూరమై అందరూ కూడా ఆరోగ్యంతో ఉంటారని నేను భావిస్తున్నాను.
అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ముందుగా యోగా పరమార్థం, ప్రయోజనాలు, పద్ధతులు గురించి దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న యోగక్షేమం సిరీస్లో భాగంగా మరొక అంశంతో మళ్లీ.